Vikarabad జిల్లా దుద్యాల మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రోటిబండ తండాలో భూ సర్వే కోసం వచ్చిన అధికారులను గిరిజన మహిళలు అడ్డుకున్నారు. ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటుకు భూములు ఇవ్వమని గిరిజన మహిళలు తేల్చి చెప్పారు. భూములు ఇవ్వబోమని ప్లాకార్డులతో నిరసన తెలిపారు. లగచర్ల పరిసరాల్లో పోలీసులు భారీగా మోహరించారు. Vikarabad జిల్లా దుద్యాల మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రోటిబండ తండాలో భూ సర్వే కోసం వచ్చిన అధికారులను గిరిజన మహిళలు అడ్డుకున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, Vikarabad జిల్లా దుద్యాల మండలంలో ఉద్రిక్తత చోటు చేసుకున్నట్టు తెలుస్తుంది. గిరిజన మహిళలు అధికారులను అడ్డుకున్నట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
విజయ్, ఏదైతే Vikarabad జిల్లా లగచర్లలో ఉద్రిక్త పరిస్థితులు అయితే చోటు చేసుకున్నాయి. ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు కోసం అధికారులు భూ సర్వే చేసేందుకు వెళ్ళగా సర్వే చేయొద్దని రోటిబండ తాండావాసులు నిరసనకు దిగారు. దీంతో పోలీసులు భారీగా మోహరించారు. అయితే ఇప్పటికైతే పరిస్థితి తాము సర్వే చేయించబోమంటూ ఇక్కడ ఏ పరిశ్రమను ఏర్పాటు చేయొద్దంటూ కూడా మొదటి నుంచి లగచర్ల వాసులు అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. గతంలో కూడా మనం చూసాం, కలెక్టర్ మరియు ఇతర అధికారులపై దాడి చేసిన నేపథ్యంలో పలువురిపై కేసులు కూడా నమోదయ్యాయి. అయితే దీనికి సంబంధించి అప్పటికైతే ప్రభుత్వం ఏదైతే భూసేకరణ వినియోగించుకున్నప్పటికీ మల్టీ పర్పస్ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు కోసం మళ్ళీ భూసేకరణ అయితే ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఈ రోజు అధికారులు భూసేకరణకు వస్తున్నారంటూ తెలియడంతో రోటిబండ తాండా మరియు లగచర్ల పరిసర గ్రామాల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీనికి సంబంధించి భారీ ఎత్తున పోలీసులు కూడా మోహరించారు. అయితే తాండావాసులు ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయొద్దు, తమ ఏదైతే జీవన విధానాన్ని ధ్వంసం చేయొద్దు, ఇక్కడ ఏ పరిశ్రమలు ఏర్పాటు వద్దు అంటూ మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నప్పటికీ ప్రభుత్వం మల్టీపర్పస్ ఏదైతే కారిడార్ను ఏర్పాటు చేయాలన్న లక్ష్యంతో అయితే అధికారులు భూసేకరణకు వస్తున్నారన్న సమాచారంతో మళ్ళీ అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో గ్రామస్తులకు పోలీసుల మధ్య వాగ్వాదం అయితే జరుగుతుంది. పరిస్థితి కొంత సున్నితంగా ఉందని కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే భారీ ఎత్తున పోలీసులు బలగాలు మోహరించారు. అధికారులు అయితే ఆ భూ సర్వే భూ సర్వే చేయాలన్న లక్ష్యంతో అయితే అధికారులు అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే పూర్తి ఏదైతే సమాచారం అయితే మనకు ఇంకా అందలేదు. అయితే అక్కడ మాత్రం ప్రస్తుతం అయితే కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొని గ్రామస్తులు అయితే అధికారులను ఎవరిని గ్రామాల్లోకి తాండాలోకి రానియకుండా అయితే అడ్డుకుంటున్న పరిస్థితి ఉంది. రోడ్డుపై బైఠాయించినట్టు కూడా గ్రామంలో బైఠాయించినట్టు కూడా తెలుస్తా ఉంది. మరోవైపు పోలీసులు ఏదైతే పోలీసుల సౌజన్యంతో అక్కడ భూ సర్వే నిర్వహించాలన్న పట్టుదలతో అయితే అధికారులు ఉన్నట్టు కూడా మనకు సమాచారం అందుతుంది. ఇప్పటికైతే గ్రామస్తులు రోడ్డుపై బైఠాయించి అధికారులను ఎవరిని కూడా లోపలికి రానివ్వకుండా అడ్డుకుంటున్నట్టు పరిస్థితి అయితే ఉంది. విజయ్.
రైట్, మరి భూ సర్వేకి వచ్చిన అధికారులు అక్కడే ఉన్నారా లేకపోతే వెళ్ళిపోయారా? అలాగే ఈ నిరసనలకు సంబంధించి స్థానిక నేతలు ఎవరైనా స్పందించారా?
అయితే ఇప్పటికైతే అధికారులు అక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు అధికారులు, పోలీసులు మరియు గ్రామస్తుల మధ్య కొంత వాగ్వాదం అయితే నడుస్తా ఉంది. మరోవైపు ఇక్కడ మాకు మొదటి నుంచి ఏ పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేయొద్దంటూ కూడా చెప్తున్నప్పటికీ ప్రభుత్వం ఉపాధి కల్పనే లక్ష్యంగా పట్టుదలతో ఉన్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. దీనికి సంబంధించి అధికారులు కూడా గ్రామస్తులకు, తాండావాసులకు నచ్చజెప్పేందుకు ప్రయత్నిస్తున్నారు. వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వినే పరిస్థితులు లేరని కూడా మనకు తెలుస్తా ఉంది. అయితే గ్రామస్తులు ఇక్కడ భూసేకరణే జరగొద్దంటూ కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పరిస్థితి మాత్రం కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొన్నది. పోలీసులు భారీ ఎత్తున చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. జిల్లా ఎస్పీతో పాటు అక్కడ ఐజీ మరియు డిఐజీ కూడా మరికొంతసేపట్లో చేరుకుంటారని కూడా తెలుస్తా ఉంది. Vijay.
Right, thank you Pradeep.